హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugintiruchulu. ఇవాల్టి మన రెసిపీ చింత చిగురు పప్పు అండి. పాతకాలపు పెద్దల నుండి ఇప్పటి కాలం చిన్నల వరకు అందరూ ఇష్టపడి తినే ఈ చింత చిగురు పప్పును మంచి రుచితో పోషక విలువలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో సీజనల్ రెసిపీస్ కోసం అలాగే మరెన్నో హెల్తీ వంటల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. c-vitamin పుష్కలంగా ఉండే ఈ చింతచిగురు పప్పు కోసం ముందుగా ఒక గ్లాస్ వరకు ఆర్గానిక్ కందిబ్యాళ్లను ఒక కుక్కర్లోనికి యాడ్ చేసుకుని శుభ్రంగా కడిగి 15 మినిట్స్ పాటు నానబెట్టుకోండి. కందిపప్పును నానబెట్టి పప్పు ప్రిపేర్ చేసుకోవడం వల్ల కడుపులో గ్యాస్ పట్టదండి. నెక్స్ట్ ఎండాకాలం చివర్లో వానలు స్టార్ట్ అవ్వంగానే చింత చెట్టుకు ఆకులు చిగురిస్తాయండి. దానిని చింత చిగురు అంటారు. ఇందులో c-vitamin పుష్కలంగా ఉండడం వలన ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలను పొందుతామండి దీనిని కన్స్యూమ్ చేయడం వల్ల. చింత చిగురు పప్పు కోసం ముందుగా ఇలా కాడల్ని సపరేట్ చేసుకోవాలండి. ఇలా కాడలు ఉన్నట్లయితే పిసురు పిసురు అవుతుంది పప్పు. సో చేతిలో ఆకులను వేసుకొని నలిపినట్లయితే కాడలు ఇలా సపరేట్ అయిపోతాయి. ఇదే విధంగా చింత చిగురు ఆకులన్నింటినీ కూడా సపరేట్ చేసేసుకొని కాడలను కూడా తీసి పారేయాలండి. నెక్స్ట్ 15 నిమిషాల తర్వాత కందిపప్పు చాలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇందులోకి కారం కోసం 8 నుండి 10 వరకు గ్రీన్ చిల్లీని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు పప్పు వాటర్ ఓవర్ఫ్లో అవ్వకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసుకొని 2 to 3 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసేసి పప్పు 90% ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఇలా పప్పు 90% వరకు ఉడికిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చింత చిగురును యాడ్ చేసుకోవాలి. అయితే పులుపు ఎక్కువగా ఇష్టపడని వారు చింత చిగురును ఇప్పుడు యాడ్ చేసుకోకుండా ముందుగానే పప్పుతో పాటు ఉడికించుకున్నట్లయితే ఎక్కువ పులుపు లేకుండా, పులుపు అంటే నచ్చని వాళ్లకు కూడా నచ్చే విధంగా పప్పు కుదురుతుందండి. నెక్స్ట్ ఇక్కడ చిన్న ఉల్లిగడ్డను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం అలాగే కలర్ కోసం కొద్దిగా కారాన్ని, నెక్స్ట్ ఇందులోకి పసుపుని పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసేలా ఒక స్పూన్తో ఇలా బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత పప్పు చారుడు అవ్వడానికి కొద్దిగా వాటర్ని వేసి ఉడికించుకోండి. అప్పుడు చాలా బాగా ఉడకడంతో పాటు పప్పు అయ్యాక చల్లబడినా కూడా కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ మాత్రమే రానివ్వండి. అప్పుడు పప్పు 100% ఉడకడంతో పాటు చింత చిగురులో కూడా పోషక విలువలు పోకుండా మనకు 100% అన్ని పోషక విలువలు కూడా బాడీకి అందేలా చింత చిగురు పప్పు మనకు తయారైపోతుందండి. నెక్స్ట్ మనకు కన్సిస్టెన్సీ అబ్జర్వ్ చేశారా? ఈ విధంగానే ఉండాలండి. ఇలా కొద్దిగా జారుడుగా ఉంటేనే పప్పు చల్లబడే కొద్దీ కొద్దిగా తిక్కుగా తయారవుతుంది. నెక్స్ట్ ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ పప్పు అంతా కూడా మెత్తపడేంత వరకు రుబ్బుకోండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకు చింత చిగురు పప్పు పిసురు పిసురుగా అవ్వకుండా చాలా చక్కగా బాగా కుదిరిందండి. ఎందుకంటే మనం ముందుగా చింతాకులను మాత్రమే తీసుకున్నాము, అందులోని కాడలన్నీ కూడా తీసేయడం వల్లనే ఇలా మంచిగా కుదిరింది. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లోకి 1.5 స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు పావు టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్రను యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా దూరగా వేగుతుంటే 1 టేబుల్ స్పూన్ వరకు తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా బాగా దూరగా వేయించుకోవాలండి. పోపు దినుసులు అస్సలు మాడకుండా ఇలా అన్నీ కూడా సమపాలల్లో దూరగా వేగిపోయిన తర్వాత 3 పించుల వరకు ఇంగువను యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు దూరగా సన్నని మంట మీద ఫ్రై చేసి స్మాష్ చేసి ఉంచుకున్న చింత చిగురు పప్పులోకి యాడ్ చేసుకోండి. చివర్లో ఇంగువను యాడ్ చేయడం వల్ల మనకు అచ్చొచ్చినట్టు చింత చిగురు పప్పు చాలా టేస్టీగా కుదురుతుందండి. సో లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. మిగతా అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసి సేమ్ ఇలాగే తయారు చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు ఉందో లేదో ఒక్కసారి చెక్ చేయండి, లేనట్లయితే యాడ్ చేసేయండి. ఈ చింత చిగురు పప్పు తినడం వలన ఇమ్యూన్ సిస్టమ్ బలపడడమే కాకుండా గట్ హెల్త్ని కూడా ప్రమోట్ చేస్తుందండి. అలాగే ఎవరైనా ఇన్ఫ్లమేటరీ వ్యాధులతో బాధపడుతున్నట్లయితే వాళ్లకు వాపులు తగ్గడంలో బాగా యూజ్ అవుతుందంట అండి. ఇంకా మన శరీరంలో ఎక్కడైనా గాయాలైనట్లయితే ఆ గాయాలను త్వరగా మాన్పడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ టామరిన్ లీవ్స్ను తప్పకుండా ఎప్పుడు దొరికితే అప్పుడు తినేయండి. సో ఎన్నో ప్రయోజనాలుండి వానలు పడంగానే చిగురించే ఈ చింత చిగురుతో మరెన్నో వెరైటీస్ మీకు కావాలనిపించినట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నేను పెట్టే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching.